Praise lord. దేవుని ఉన్నతమైన నామమునకు మహిమ కలుగును గాక. ప్రభు నామమున మీ అందరికీ హృదయపూర్వక వందనాలు. ఈ ఉదయకాలము దేవుని వాక్యాన్ని విందాం. సామెతలు ఇరవై రెండవ అధ్యాయము పదకొండవ వచనము. హృదయ శుద్ధిని ప్రేమించుచు దయగల మాటలు పలుకువానికి రాజు స్నేహితుడగును. ప్రియమైన వర్లరా, ఈ భూమి మీద బ్రతుకున్నంత కాలము ఎన్నో ఎన్నో ప్రేమిస్తూ ఉంటాం, ఎవరినో ప్రేమిస్తూ ఉంటాం. కానీ ఇక్కడ భక్తుడైన సొలొమోను సెలవిస్తున్న ప్రకారముగా హృదయ శుద్ధిని ప్రేమించుచు, హృదయమును ప్రేమించటం వేరు, మనిషిని ప్రేమించటం వేరు, హృదయ శుద్ధిని ప్రేమించటం వేరండి. చూడండి, హృదయం అనేది ఘోరమైన వ్యాధి కలది అని దేవుని యొక్క వాక్యము సెలవిస్తుంది. మోసకరమైనదని, ఇట్లాగా ఆ హృదయాన్ని ఎవరు గ్రహించగలుగుతారని. మరి హృదయ శుద్ధి ఎలా తెలుస్తుందంటే వారు కలిగి ఉన్న ప్రవర్తనను బట్టి, చేస్తున్న పనులను బట్టి, అంతేకాకుండా ప్రియమైన వర్లరా, వారు నడిచిన విధానాన్ని బట్టి, వారు మాట్లాడుతున్న మాటలను బట్టి మరి వారి హృదయము శుద్ధి కలిగిన హృదయమా కాదే అని కొంత గ్రహించవచ్చు. కావున హృదయాన్ని ప్రేమించడం కాదు కానీ హృదయ శుద్ధిని ప్రేమించేవారిగా ఉండాలి. అలా ఎందుకంటే శుద్ధ హృదయం కలిగిన వారు ధన్యులండి, హృదయ శుద్ధి కలిగిన వారు ధన్యులు, వారు దేవుణ్ణి చూచుతారని దేవుని యొక్క వాక్యము సెలవిస్తుంది. హృదయంలో శుద్ధి ఉంటే ఆ దేవుడు మన హృదయంలో నివాసము చేస్తాడు. ఎప్పుడైతే హృదయపూర్వకముగా దేవుణ్ణి అనుసరిస్తావో, ఎప్పుడైతే హృదయమును శుద్ధిగా ఉంచుకుంటావో, హృదయపూర్వకముగా నిజము పలుకుతూ ఉంటారో వీరందరూ కూడా దేవునికి ఇష్టలేనండి. చూడండి, హృదయ శుద్ధిని ప్రేమించుచు దయగల మాటలు పలుకువానికి రాజు స్నేహితుడవుతాడు. ఈ దినము రాజులు రాజు అయిన యేసుక్రీస్తు వారిని మనము నమ్మి ఉన్నాము. ఆయన మనకు స్నేహితుడు అవ్వాలా అన్నా మనము హృదయ శుద్ధిని ప్రేమించాలి, దయగల మాటలు మాట్లాడాలని. ప్రియమైన వర్లరా, మరవద్దు. ఆనాడు యేసుక్రీస్తు వారు ప్రియమైన వర్లారా యెరూషలేములో ఉన్న దేవాలయమును శుద్ధి చేశాడు. ఆ దేవాలయంలో ప్రియమైన వర్లరా ఎన్నో ఎన్నో వ్యాపారాలు జరుగుతున్నాయి, దేవునికి హేయమైన కార్యములు జరుగుతున్నాయి. దేవాలయం అంతా అపవిత్రముగా మార్చబడిందండి. ఎందుకంటే దొంగల గుహగా మార్చారే నా దేవుని సన్నిధిని అంటూ దేవుడు కేకలు వేసి వారందరిని కూడా బయటికి త్రోలు వేసేస్తాడు. అటువలే ఈ దేహమే దేవుని ఆలయం అండి.
ఈ దేవాలయము కూడా, ఈ హృదయము కూడా ఎలా ఉండాలంటే శుద్ధిగా ఉండాలి. కావున ఈ రోజున నీ హృదయము శుద్ధిగా ఉండాలి. నీవు ఆ హృదయ శుద్ధిని ప్రేమించాలి. దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించును గాక. ఆమేన్.